అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు nenunna place ఎక్కడో మీరు కనిపెట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా వ్లాగ్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది ఈ ప్లేస్. మీ అందరి కోసం వ్లాగ్ తీశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చాను ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత మీ అందరి కోసం ఒక లుక్ చూపిద్దామని తీశాను, కానీ మేము వెళ్ళేదాకా లేట్ అయిపోయింది. సరే అని చెప్పి ఉన్న వరకు నేను తీశాను వ్లాగు. ఇక్కడ అంతా నచ్చింది కానీ నాకు కాఫీ అంతగా నచ్చలేదు, ఎందుకంటే అంత టేస్ట్ అనిపించలేదు ఫ్రెండ్స్. సరే ఇంకా మీ అందరి కోసం
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్విమ్మింగ్ పూల్ ఎలా ఉందో, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు చూసారా? చూడండి. ఇంకా స్విమ్మింగ్ పూలు, ఇంకా ఇక్కడ మనకి రెస్ట్ తీసుకోవడానికి కొద్దిగా ఎండ బాగా ఉంటుంది కదా, చక్కగా అవి టవల్స్ కూడా పెట్టుంటారు ఇక్కడ. చూడండి ఎంత బాగుందో. ఇంకా స్విమ్మింగ్ పూల్ చూసారు కదా, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఎండలో మనకి స్విమ్మింగ్ పూల్ వచ్చినప్పుడు ఎలా మనకి వాళ్ళు రూమ్ ఫెసిలిటీస్ అంతా చాలా చక్కగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఇక్కడ లుక్ చూడండి, ఎండలో ఉండడానికి ఇంకా స్విమ్మింగ్ పూలు, లోపలైతే జిమ్ కూడా పెట్టున్నారు, అది కూడా చూపిస్తాను ఒకసారి మీ అందరికీ లుక్. పదండి అయితే ఒకసారి చూద్దాము ఎలా ఉంది ఏంది, లోపల ఏమేమి ఫెసిలిటీస్ పెట్టున్నారు అంతా చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెళ్దాం జిమ్ దగ్గర అయితే వెళ్ళి చూద్దాము. ఇంకా బయట లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే గ్రీన్ ట్రీస్, ఇంకా ఎండ. టూ డేస్ నుంచి అయితే ఇక్కడ వర్షం ఉండింది, ఎండ లేదు. ఇక్కడ nenunna place ఏదో మీరు మీకు తెలిస్తే చెప్తానంటే కామెంట్ పెట్టండి తప్పకుండా. నేనైతే చెప్పను ఎక్కడున్నానో ఏందో అని చెప్పేసి, మీరైతే ఒకసారి నాకు కామెంట్ పెట్టండి. లోపల జిమ్ ఒకసారి చూపిస్తాను కదండి, ఎంత బాగుందో లొకేషను అంతా. జిమ్ము అయితే చిన్నపిల్లలకి అలో చేయట్లేదు, వార్మప్ చేసిన తర్వాతే వాళ్ళు జిమ్ అలో చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కొద్దిగా హెల్త్ ఇష్యూస్ అలాగా రాగానే వెళ్ళంగానే జిమ్ చేయడం అలా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి వార్మప్ చేసి రాని రానిస్తున్నారు.
పదండి చూపిస్తాను ఒకసారి మీకు లుక్. ఇక్కడ ఎవ్వరు లేరు చూడండి. జిమ్ ఇది వచ్చేసరికి జిమ్. ఇక్కడ పిల్లలకైతే అలో చేయట్లేదు వీళ్ళు, ఎందుకంటే ఇదంతా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇది చూడండి, చూసారు కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంకా లోపల ఫెసిలిటీ ఇక్కడ చూడండి, water bottles, water bottles, towels, ఇంకా వాటర్ బాటిల్, టవళ్ళు. ఇంకా ఇక్కడ చూస్తే మళ్ళీ వెయిట్ చూడ్డానికి, ఇంకా ఉమెన్స్కి చూడండి, ఉమెన్స్కి ఇలాగా పెట్టున్నారు చేంజ్ రూము. ఇంకా ఇక్కడైతే లైట్ లేదు, వెళ్ళంగానే లైట్ వస్తుంది. నాకైతే చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఇంకా లోపల వెళ్ళి చూద్దాం మనకు ఫెసిలిటీ ఎలా ఉందో. ఇక్కడ కూడా లైట్ లేదు, వెళ్ళిన తర్వాతే వస్తున్నాయి ఇక్కడ లైట్లు అయితే. ఇంకా చూడండి ఇక్కడ టవల్స్, మనకి వాటర్ బాటిల్స్, ఇంకా చూడండి ఇక్కడ వచ్చిన లైట్లు మళ్ళీ వెలుగుతున్నాయి. లాకర్స్, ఇంకా ఇక్కడ చూడండి లాకర్స్ కీస్ ఇచ్చేస్తున్నారు. ఈ లాకర్స్లో ఒక లాకరు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇంకా మనం డ్రెస్సింగ్ చేంజ్ చేసేది ఇక్కడ మన లాకర్లో పెట్టుకొని కీస్ ఇచ్చేస్తారు మాకు. కీస్ తీసుకువెళ్ళవచ్చు స్విమ్మింగ్కి. చూసారు కదా, మనం లోపల ఏమైనా పెట్టుకుంటే లాకర్లో పెట్టుకొని స్విమ్మింగ్ పూల్ దగ్గర వెళ్ళాలి. ఇంకా చేంజింగ్ రూము అంతా బాగుంది. ఇంకా వెయిట్ చూసే మషిన్ ఉంది. ఇంకా మనకు ఇక్కడ చూడండి ఏముందో, ఇక్కడ hair machine, hair machine friends. ఇంకా మనం స్విమ్మింగ్ పూల్ నుంచి వచ్చిన తర్వాత మనం తప్పకుండా హెయిర్ ఇవ్వాలి, చేసుకోవాలి కదా. Tissue papers, hand wash, lotion, ఇంకా అంతా పెట్టున్నారు. ఇక్కడ షవర్, షవర్ బాత్. దాని తర్వాత ఇంకా మనం టైం కూడా చూసుకోవచ్చు, ఏ టైంకి వచ్చాం ఇంకా ఏ టైంకి బయలుదేరుతున్నాం అని. మాకైతే టైం లేదు, ఇప్పుడే బయలుదేరాలి. సరే ఇది చూడండి ఒక్కసారి లుక్. ఈగా మూవీలో హీట్ ఉంది కదా, ఇంకా తీయంగానే ఉంది ఫ్రెండ్స్, చాలా హీట్గా ఉంది. ఇక్కడ లోపల చూడండి వేడికైతే అద్రిపోతుంది. పదండి ఒక్కసారి చూపిస్తాను మీకు లుక్. ఆహాహా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా హీట్గా అయిపోతుంది. ఎందుకంటే స్విమ్మింగ్ పూల్లో ఈ మధ్య టూ డేస్ నుంచి వర్షం పడింది కదా, ఎంత చల్లగున్నా నీళ్ళు చాలు. ఇక్కడ వచ్చేస్తే మనం స్టీమ్ అయిపోతాం వేడిగా. చాలా బాగుంది. నేను ఈగా మూవీలో చూశాను నేను. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా చూడండి స్టీము అంతా చాలా వేడిగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫెసిలిటీ అయితే అద్రిపోతుంది ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు షవర్ బాత్ అయితే ఎలా ఉందో పుష్ చేసి చూపిస్తాను. షవర్ బాతు, ఇంకా body lotion, shower gel, shampoo అంతా పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్. చక్కగా స్విమ్మింగ్ చేసుకొని అంతా ఇక్కడ షవర్ చేసుకోవచ్చు. ఇంకా చూశారు కదా నేను ఎక్కడున్నాను, ఏ ప్లేస్లో ఉన్నాను, మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇదేందో ఒకసారి చూద్దాం. మరి ఇది కూడా స్టీము రెండు పెట్టున్నారు, కానీ ఇది లాక్ చేసేస్తున్నారు, ఏమైనా ప్రాబ్లం అయి ఉంటుంది, లాక్లో ఉంది. సరే, ఒకటి ఇదే ఓపెన్గా తీస్తున్నారు కదా, అది చూపించాను కదా మీ అందరికీ. చూడండి, అది స్టీమ్ మటుకు మనకి ఎంత హీట్ కావాలో అది కూడా పెట్టుకోవచ్చు, తగ్గించాలంటే తగ్గించుకోవచ్చు. సూపర్గా ఉంది, నాకైతే నచ్చింది. అందుకే పది రెండు సార్లు చూపించాను మీ అందరికీ. చూడండి ఎంత బాగుందో, తక్కువని సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, ఏందో నాకు అర్థం కాదు. చూడండి, స్టీమ్ స్టీము అంటే నేను అక్కడి నుంచి బయలుదేరాను కదా, లైట్ కూడా ఆఫ్ అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి చూద్దాం. ఓకే పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా నచ్చిందో ఒకసారి చెప్పండి. ఇక్కడ చూడండి, జిమ్ చేసిన తర్వాత ఫ్రూట్స్ కూడా పెట్టున్నారు. యాపిల్ చూడండి, యాపిల్ చక్కగా యాపిల్, ఇంకా అది చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్. ఇంకా లోపల అయితే నాకు తెలిసి వాటర్ మిలను, ఆరెంజ్ జ్యూస్ రెండు మిక్స్ చేసి ఫ్రూట్స్ లాగా జ్యూస్ లాగా చేస్తున్నారు. ఇది వచ్చి లెమన్ జ్యూస్, లెమన్ జ్యూస్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. ఒకసారి నేనైతే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి వాటర్ బాటిల్స్. సరే, ఒకసారి నేను లెమన్ జ్యూస్ ట్రై చేస్తాను, ఎలా ఉందో చెప్తాను మీకు. చూడండి, చూద్దాం. నేను ఇక్కడ వచ్చిన ఫ్రెండ్స్, ఎందుకంటే ఏదైనా ట్రై చేస్తాను, ఎందుకంటే మనం వెరైటీ వెరైటీగా ట్రై చేయాలి. ఇది వేరేలా అనిపిస్తుంది కలరు, కానీ చూడండి ఆరెంజ్ జ్యూస్ ఇది చూడండి ఫ్రెండ్స్. ఓకే, నేను ట్రై చేసి మీకు చెప్తాను. నేను ఇప్పుడే ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్గా ఉంది. అంటే పుల్లగా లేకుండా కొద్దిగా స్వీట్ కూడా, షుగర్ తక్కువగా వేస్తున్నారు, బాగుంది ఫ్రెండ్స్. ఆ సినిమా బయట చూడండి, వాటర్ ఎంత బాగుందో. ఇంకా పాత సినిమాల్లో చూస్తూ ఉన్నాం కదా మనం, అలా అనిపించింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, ట్రీస్ అంతా ఎండైతే ఈరోజు చాలా అదిరిపోతుంది. నిన్న మొన్న దాకా అయితే స్విమ్మింగ్ పూల్లో దిగాలంటే అసలు మామూలుగా వర్షం కాదు, చల్లగా ఉండింది. ఈ రోజు మటుకు ఇంకా పిల్లలు మా వారు ఫుల్గా దిగేస్తున్నారు స్విమ్మింగ్ పూల్లో. చూడండి. ఇంకా నెక్స్ట్ మీకు లోపల ఇది ఒక్కసారి లుక్ హాలు రూమ్ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి, కాఫీ టీ తాగడానికి, లేకపోతే కాసేపు ఇలా కూర్చోవడానికి కూడా చాలా బాగుంది. సూపర్గా ఉంది, నాకైతే నచ్చింది. నైట్ టైం కూడా వచ్చాము, అది కూడా ఫోటోలు దిగాము. ఇంకా మార్నింగ్ అయితే ఒకసారి లుక్ మీ అందరికి చూపిద్దాం. నైట్ అయితే ఇక్కడ ఏందో లైటింగ్ తక్కువ ఉంది, కనిపించడం లేదు, అందుకని నేను బ్లాగ్ తీయలేదు. మార్నింగ్ తీద్దాం అని చెప్పి తీసాను మీ అందరి కోసం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది.
ఇంకా మీ అందరి కోసం పైకి వెళ్ళి నేను ఒకసారి రూమ్ చూపిద్దామని వచ్చాను. రూమ్లో వచ్చేసాను. చూడండి ఒక లుక్ రూమ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను మీ అందరి కోసం. ఇంకా మనం తీసిన డ్రెస్సెస్ ఏమైనా పెట్టుకోవాలంటే చూడండి ఇక్కడ ఫెసిలిటీగా పెట్టున్నారు వీళ్ళు. ఇంకా స్మెల్ కూడా రాకుండా పక్కన రూమ్ ఫ్రెషనర్ కూడా పెట్టున్నారు. దాని తర్వాత ఇంకో లాక్ తీసాను. తీసిన తర్వాత ఇక్కడ చూడండి డ్రెస్సులు కూడా రెడీగా పెట్టున్నారు వీళ్ళే. ఇంకా ఫోర్ డ్రెస్ డ్రెస్సులు ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఒకటి తీసాను. తీసిన తర్వాత ఇంకా త్రీ ఉన్నాయి, అది కూడా ఒకసారి మీకు లుక్ చూపిద్దామని తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇంకా light pink colour, sky blue colour, white colour three పెట్టున్నారు, ఫోర్ పెట్టున్నారు. దాంట్లో ఒకటి తీసాను, త్రీ ఉన్నాయి. దాని తర్వాత ఇంకా పక్కనే చూడండి తీసిన తర్వాత వాష్రూమ్ ఉంది. వాష్రూమ్లో కూడా బాగా నీట్గా పెట్టున్నారు ఫ్రెండ్స్. వాష్రూమ్ చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారు కదా. ఇంకా దాని పక్కనే ఇంకా ఏమేమి ఉన్నాయో అంతా చూపిస్తాను ఒకసారి లుక్ చూడండి. ఇంకా బ్రషెస్ అయితే వుడ్తో చేసిన పెట్టున్నారు. నాప్కిన్స్ అంతా నీట్గా ఉంది. ఇంకా మిర్రర్ కూడా మనం మేకప్ చేసుకోవాలంటే జూమ్ చేసుకోకుండా చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. షవర్ బాతు అంతా నీట్గా ఉంది. దాని తర్వాత ఇక్కడ రూమ్లోకి వచ్చాను. ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి టీవీ అంతా పెట్టి సెట్ చేసి ఉన్నారు. టీవీ ఉంది, లైటింగు, ఇంకా బాల్కనీ అయితే చాలా ఎక్సలెంట్గా విండో వచ్చేసింది. ఇంకా మా వారు నేను ఒకసారి మీ అందరి కోసం వ్లాగ్ తీయాలి ఎలాగైనా అని టైం లేదు, అయినా సరే నేను వ్లాగ్ తీసాను మీ అందరి కోసం. ఇంకా చూడండి, ఇంకా విండో అయితే ఎక్సలెంట్గా ఉన్నింది.
చూడండి ఫ్రెండ్స్, మనం వద్దనుకుంటే ఇంకా బటన్ ఆన్ చేస్తే బటన్ చూడండి ఎలా ఫోల్డ్ అయిపోతున్నాయో. ఇది చూడండి, ఇక్కడ మనకి కాఫీ చేసుకోవడానికి చక్కగా ఎలా పెట్టున్నారు. వాటర్ బాటిల్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, డిఫరెంట్గా ఉంది. ఇంకా లోపల కుక్కీస్, లేసు, చాక్లెట్స్ అన్నీ పెట్టున్నారు. ఇది చూడండి, ఇంకా మా పిల్లలైతే కొన్ని ఫినిష్ చేశారు దీంట్లో. ఇంకా కూల్ డ్రింక్స్ పెట్టున్నారు ఫ్రెండ్స్.
ఇంకా ఐరన్ బాక్స్ కూడా వీళ్ళు ఫోల్డ్ చేసి స్టాండు కబోర్డ్లో పెట్టున్నారు. నేను తీసి ఐరన్ బాక్స్ ఇంకా స్టాండ్ తీసి ఐరన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను చిన్నప్పటి నుంచి ఐరన్ లేకుండా బయటికి వెళ్ళను, అది ఒక అలవాటు నాది. చిన్నప్పటి నుంచి ఐరన్ చేసుకొనే వెళ్తాను. ఇంకా పక్కనే మనకి చిన్న ఐస్ క్రీము, కేక్, బేకరీ లాగా డిఫరెంట్గా లుక్ పెట్టున్నారు కాఫీ అంతా. ఇక్కడ కూడా లొకేషన్ కొద్దిగా బాగుంది. మీ అందరి కోసం ఒకసారి లుక్ చూపిద్దామని ఇక్కడ కిందకు వచ్చాను. ఇది గ్రౌండ్ ఫ్లోరు, సూపర్గా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.